సోషల్ మీడియాలో ఒక ఆడియో వైరల్ అవుతుంది. అదేంటంటే బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని తిట్టమని, శాపనార్థాలు పెట్టమని, రేవంత్ రెడ్డి గారిని టార్గెట్ చేయమని, ఎమోషనల్ పండియమని, వాళ్ళకి ఏడవడం కానీ ఎమోషనల్గా పండిస్తే ఒక్క వీడియోకి 5,000 ఇస్తారంట. సో ఆ వీడియో వైరల్ అవుతుంది. నేను కూడా విన్నాను ఈ వీడియో, మీకు కూడా వినిపిస్తాను.
హలో.
హలో, ఎవరు?
హలో భయ్యా, మేము ఇక్కడ మాట్లాడుతున్నాము. ఈరోజు హైదరాబాద్ లో వచ్చిర్రు, సర్వే చేసిరన్నా?
ఈరోజు వచ్చిరంటగా మన చైతన్యపూరికి. చెప్పండి.
వచ్చిరన్నా. ఇది మనోళ్ళు అంటారు. మనోళ్ళు ఏమన్నారంటే, ఒక మీరు వాళ్ళు వస్తే మీడియా అట్లకు ఫోన్ చేయరి, ఒక వీడియోకు 2000 ఇస్తాము, ఒక సెంటిమెంట్ బాగా పండితే 5000 వరకు ఇస్తామని చెప్పారు.
ఆ, ఆ, ఆ,
అందుకని మీకు వచ్చినాక మీకు ఫోన్ చేయమని చెప్పారన్నా. ఇప్పుడే వచ్చిపోయారు వాళ్ళు. మరి మీరు ఇప్పటి వరకు వస్తారన్నా?
ఓకే, నేను ఒక హాఫ్ అన్ అవర్లో వస్తా.
హాఫ్ అన్ అవర్లో వస్తారా అన్న?
అవునవును.
అంతా మాట్లాడేటోళ్ళు మనోళ్ళు ఉంటారు అన్న. కొందరు బస్సు వాళ్ళు ఉంటారు, కొందరు మనోళ్ళు తెలిసిన వాళ్ళే ఉంటారు, మనోళ్ళే ఉంటారు ముందల.
ఆ, ఆ, ఆ,
వాళ్ళు వాళ్ళు ఏం మాట్లాడారో మనం వాళ్ళని చెప్తాము.
ఆ, ఓకే.
వాళ్ళు మాట్లాడాలని చెప్తాం మేము వాళ్ళని.
ఆ, ఆ,
మేము ఏ విధంగా మాట్లాడాలి అంటే, ఏ విధంగా అంటే ఇప్పుడు ఎట్లా తెలిసి ఇప్పుడు వాళ్ళని వారు రేవంత్ రెడ్డిని కారణం చేసి మాట్లాడిపోయాలి అంతే కదా.
ఆ. అవునా, ఇగో కంప్లీట్ గా రేవంత్ రెడ్డిని టార్గెట్ చేయాలి. మీరు నిన్న న్యూస్ లో చూసిర్రు కదా, మన కొందరు తిట్టి రేవంత్ రెడ్డి గలీజ్గా కొద్ది బూతులు తిట్టు అలానే మాట్లాడాలి అట్లా.
అవి అవి అవనా అవి అవి కూడా చెప్పిర్రు మాకు అన్న, మాకు ఒక వీడియో పెట్టిండు అన్న, అదే విధంగా మాట్లాడాలి, అట్లనే మాట్లాడాలి అని చెప్పిండు.
అవునవునవును.
సరే ఆ విధంగానే చెప్తారన్న.
Okay okay.
సరే నాన్న, మీరు వస్తే
యాక్చువల్లీ మన టిఆర్ఎస్ ఛానల్ అంతా ఇప్పుడు అదే కవరింగ్ చేస్తున్నాం. మన కార్యకర్తలే ఓన్లీ రేవంత్ రెడ్డి టార్గెట్ చేస్తున్నాము. బూతులు మాట్లాడాలి, అదే ఒకటే టార్గెట్.
ఇక్కడ బస్సులు కూడా కొందరు ఉంటారన్నా,
కొందరు ఉన్నారులే వాళ్ళు.
వాళ్ళు వాళ్ళు మాట్లాడతారు. మరి మీరు వస్తే వాళ్ళని మేము పోక్ చేసి పెట్టుకుంటాం మనం, ఎందుకంటే వాళ్ళని పెట్టుకుంటాం. మీరు వచ్చే ముందు చెప్తే కొంచెం మీరు కవరింగ్ మాత్రం బాగా చేయాలి. సెంటిమెంట్ వీడియోలు పడితేనే వాళ్ళు పైసలు ఇస్తామని చెప్తారు మరి.
అయితే విషయం ఏంటంటే, ఈ విషయంపై మొన్న రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు మాట్లాడుతూ, ఈ హైడ్రా బాధితుల వీడియోలు, ముసి బాధితుల వీడియోలు ఎవరు పెట్టినా వాళ్ళపైన కేసులు వేస్తామని చెప్పేసి నిన్న బెదిరించడం జరిగింది.
ప్రజలను తప్పుదోవ పట్టించేటువంటి అవాస్తవాలను చెప్పి సోషల్ మీడియా మేనేజ్మెంట్ ద్వారా దుష్ప్రచారాలను చేసి వ్యక్తిగతంగా తిట్టేటువంటి అంశాలను ప్రభుత్వంలో ఒకవేళ మీకు నచ్చకపోతే ముఖ్యమంత్రి గారిని విమర్శించదలుచుకున్నారు, మంత్రులు విమర్శించదలుచుకున్నారు, పార్లమెంటు సభ్యులు విమర్శించదలుచుకున్నారు, లేదా చట్టం ఉంది, న్యాయం ఉంది, కోర్టు ఉంది, డెమోక్రసీ ఉంది, అన్నిటికంటే రేపు పొద్దున బ్యాలెట్ ఓటింగ్ ఉన్నది. అవి వదిలిపెట్టి కొంతమందిని రెచ్చగొట్టి కుటుంబ సభ్యులతో సహా సంబోధించేటువంటి వ్యాఖ్యలు వాటిని మీరు తీవ్రంగా ప్రచారం చేసేటువంటి అంశం మీద నేను సిటీ పోలీస్ కమిషనర్ గారిని కూడా ఆదేశిస్తా ఉన్నాం. అటువంటి వాళ్ళు ఎవరు చర్యలకు పాల్పడ్డా తగిన విధంగా చర్యలు తీసుకోవాలని కోరుతా ఉన్నాం.
ఎంతమంది పైన కేసు వేస్తారు సార్? ఎంతమంది పైన కేసు వేస్తారు?
అయితే ఈ విషయంపై దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు, మన IT శాఖ మంత్రులు, ఆయన మాట్లాడుతూ బీఆర్ఎస్ వాళ్ళు ఒక వీడియోకి 5,000 ఇవ్వమని చెప్పేసి ఆడియో ఇదైంది, ముఖ్యమంత్రిని టార్గెట్ చేయాలి, ముఖ్యమంత్రిని తిట్టాలి, ముఖ్యమంత్రిని తిట్టాలి, ముఖ్యమంత్రి శాపనార్థాలు పెట్టాలి, మీరు ఏడవండి 5,000 ఇస్తారని చెప్పేసి ఒక వీడియో విడుదలైందని చెప్పేసి ఆయన చెప్తున్నాడు.
నిన్న మొన్న మీరు అందరూ కూడా చూసుంటారు, ఎవరైనా ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడితే, ముఖ్యమంత్రి గారి వ్యతిరేకంగా మాట్లాడితే సంభాషణ కూడా మీరు విని ఉంటారు. 5,000 రూపాయలు ఇస్తామని, 2,000 రూపాయలు ఇస్తామని చెప్పే ఆలోచన చేస్తా ఉన్న కొంతమంది ఎవరు చెప్పారో దానిపైన ఎంక్వైరీ తప్పకుండా చేయటం జరుగుతుంది. ఎందుకంటే ఈ అరాచక శక్తులను తప్పకుండా అదుపు చేసే కార్యక్రమం ప్రభుత్వానికి బాధ్యత. ప్రజలను భయాందోళనకు గురి చేస్తూ మీరు ఈ విధంగా మాట్లాడండి, సోషల్ మీడియాలో మీకు ఈ విధమైన ప్రోత్సాహకరం ఇస్తామని చెప్తా ఉన్న సందర్భాలు.
సరే, ఇందులో నిజం ఎంత ఉంది? నిజం హైదరాబాద్ బాధితుల దగ్గరికి వెళ్ళారా మీరు? మూసి బాధితుల దగ్గరికి వెళ్ళారా మీరు? వెళ్ళండి సార్ ఒకసారి. మీరు, మీ మంత్రులు, మీ ఎమ్మెల్యేలు, మీ ముఖ్యమంత్రి అందరు కలిసి వెళ్ళండి. మీ ఎంపీలు, మీ ప్రజాప్రతినిధులు అందరు కలిసి వెళ్ళండి. అప్పుడు తెలుస్తుంది సార్ వాళ్ళ బాధ ఏందనేది. ఇల్లు అనేది ఒక నిరుపేదకి లక్ష్యం, మధ్యతరగతి వాళ్ళకి, నిరుపేదలకి ఒక ఇల్లు అనేది ఒక గూడు ఉండాలి అనేది చెప్పేసి
కలండయ్యా, సొంతంగా ఒక ఇల్లు కట్టుకొని పిల్లా పాపలతో సంతోషంగా ఉండాలన్నది కల. నే పడ్డ కష్టాలు నా పిల్లలు పడకూడదనుకుని కడుపు కట్టుకుని డబ్బు కూడబెట్టి ఇల్లు కట్టుకుని అందరం సంతోషంగా ఉండేవాళ్ళం. ఒక్క రాత్రిలో అంతా నాశనం.
ఉన్న ఆస్తి సంపాదించింది, తన జీవితంలో మొత్తం సంపాదించింది ఇల్లు పైన పెడతారు. బ్యాంకు లోన్లు తీసుకొని అన్ని బ్యాంక్ లోన్లు అన్నీ సవ్యంగా ఉంటేనే ఇస్తారు. అవి ఎట్లా వచ్చినాయి బ్యాంక్? ఈరోజు FTL పరిధి, బఫర్ జోను అవన్నీ మాట్లాడుతున్నారు కదా, ఆ రోజు ఎక్కడ పోయినాయి? మీ కాంగ్రెస్ హయాంలో కూడా లేఅవుట్లు అయినాయి కదా. మీరు వెళ్ళండి, మీరు వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి లేదు వీళ్ళంతా నాటకాలు చేస్తున్నారు అని చెప్పి మాట్లాడండి ఒకసారి. ధైర్యం ఉందా మీకు? మీరు వెళ్ళండి సార్.